ఈ టెస్లా కార్లు భారత్కి రావడము అనేది ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ లాగా జనాలంతా ఫీల్ అయ్యారు. అయితే ఈ టెస్లా కార్ని లాస్ట్కి మన యొక్క ఆర్థిక మంత్రి ఆమె వేసిన పన్నులు, ఆ ట్యాక్సుల రూపంలో ఇప్పుడు ఏమైపోయిందంటే అది ట్యాక్స్లా అయింది, టెస్లా కాదు అనే కోణంలో చాలామంది సోషల్ మీడియాలో మీమ్స్ హోరెత్తిస్తున్నారు. కారణం ఏంటి అంటే ఆ టెస్లా కారు దాని ఒరిజినల్ రేటు 29 లక్షలు ఉంటే దాని మీద నిర్మలా సీతారామన్, మన కేంద్ర ఆర్థిక మంత్రి, జిఎస్టీ స్పెషలిస్ట్ అయిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు 31 లక్షల రూపాయలు వేయడంతో ఆమె ఫేస్ ఇట్ట పెట్టి కింద "It's not Tesla, it's tax law" అనే కోణంలో సోషల్ మీడియాలో చేస్తున్న మీములు, కామెంట్లు ఈ రోజున టాప్ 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 అని పేలుతున్నాయి. కారణం ఏంటి అంటే అంత భారీ ఎత్తున ట్యాక్స్ వేస్తుంది. ఎక్కడైనా సరే 29 లక్షలకి ఏ 10% వేస్తే దాన్ని వచ్చే రేటు వేరుంటుంది. ఏ 20% వేసినా దానికి వచ్చే రేటు వేరుంటుంది. పోనీలే 10 20% కదా అనుకుంటాం. అట్లీస్ట్ 26% అమెరికా మన మీద సుంకాలు వేసింది కాబట్టి మనం కూడా దాని మీద ఒక 26% వేద్దామన్నా దాని రేట్ ఎంత ఉంటుంది? 30 ఇంటూ 20, 5-6 లక్షలు ఉంటుంది. అంటే ఏంది, ఒక 35 ల్యాక్స్లో వచ్చేస్తుంది కదా. కానీ ఇప్పుడు ఏంది, 60 లక్షలే కూర్చుంది. 29 లక్షలు కారు అసలు ధర అయితే 31 లక్షలు ట్యాక్స్, 60 ల్యాక్స్. అంటే ఏంది ఇది? 100కి అబౌవ్ పర్సంటేజ్. అబౌవ్ పర్సెంట్ అంటే 30 లక్షలు 30 లక్షలు కాకుండా 1 లక్ష ఎక్స్ట్రా, అంటే ట్యాక్స్కే ట్యాక్స్ ఏమో అది.